హలో హాయ్ జాను, ఇప్పుడే టౌన్ నుంచి వచ్చినాను. టౌన్లో ఒక చిన్న నర్సరీ ఇంటికి అక్కడికి వెళ్ళి 2 చెట్లు అయితే తీసుకుని వచ్చినాను. మనం లాస్ట్ టైం చెట్లు నాటినాం కదా, అప్పుడు కూడా ఇదే నర్సరీలో నుంచి తీసుకుని వచ్చినది. ఇప్పుడు కూడా అక్కడి నుంచే 2 చెట్లు అయితే తీసుకుని వచ్చినాము. ఒకటి కానుగ చెట్టు, 2 సుంకేసుల చెట్టు. ఇంటికి వచ్చేలోపు అమ్మ అయితే చిగురుపప్పు అన్నం అలానే కొత్తగా కాంచినటువంటి నెయ్యి అయితే రెడీగా ఉన్నది. అయినా ఈ కాలంలో చిగురు ఎట్లా దొరికిందని మీకు కొంచెం డౌట్ రావచ్చు. చిగురు మనకు ఎక్కువ అందుబాటులో ఉన్నప్పుడు అయితే దాన్ని మనం కొంచెం నూనెలో మగ్గబెట్టి కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని అయితే ప్రిజర్వ్ చేసుకోవచ్చు. మా పిన్ని చేసి ఇచ్చి ఇట్లా ఒక చిన్న డబ్బాలో పెట్టి పంపించింది. నిజం చెప్తున్నాను కదా, మనకు చిగురు దొరికినప్పుడు చేసుకునడం కన్నా ఇదే తిగిన ఇంకా ఎక్కువ టేస్ట్ అనిపించింది. అంటే మనకు ఎక్కువ అందుబాటులో ఉన్నప్పుడు దాని వాల్యూ అనేది అర్థం కాదనమాట. అసలు దొరకనప్పుడు దాని వాల్యూని మనకు బాగా అర్థమవుతుంది. ఆ చిగురును ప్రిజర్వ్ చేసుకున్న డబ్బా ఏదో తెలుసా, ఇదే అనమాట. ఈ చిగురు గురించి కాసేపు పక్కన పెట్టినా అంటే మనం వెళ్ళి చెట్లు నాటుదాం ముందైతే.
Hi friends, welcome to noothan diaries. చూసినారు కదా, ఇప్పుడే మనం చెట్లు తీసుకొని వచ్చినవి నాటడానికని వెళ్తా ఉన్నాము. ఇప్పుడే లంచ్ అయిపోయింది, ఇంకా చెట్లు నాటడానికని బయలుదేరినాము. ఇంకా మా పాప కూడా వస్తుంది. ఒకప్పుడు మా పాప పుట్టినప్పుడు ఒక చెట్టు నాటినాను, అది కానుగ చెట్టు. వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో. ఇప్పుడు కూడా ఇంకా 2 చెట్లు నాటడానికి వెళ్తా ఉన్నాము. దగ్గరలోనే ఒక గుడి ఉంది, ఎల్లమ్మ గుడి, అక్కడ నాటాలని వెళ్తా ఉన్నాము. ఇప్పుడే తీసుకుని వచ్చినాము 2 చెట్లు. ఏనా పోదామంగా?
పోదామా?
జాను పోదామా? ఓకే, అక్కడ చూడు, పోదామంగా. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసినారు కదా కానిగ చెట్టు, అది మా పాప పుట్టినప్పుడు నాటినది. దాదాపు ఇప్పుడు సంవత్సరం 8 నెలలు అవుతుంది ఆ చెట్టు నాటి. అదనమాట విషయం. ఇంకా ఇప్పుడు ఇంకా 2 చెట్లు తీసుకుని వచ్చినాం కదా, ఆ 2 చెట్లు ఏంటంటే ఒకటి సుంకేసుల చెట్టు, రెండోది వచ్చేసి కానిగ చెట్టు. ఆ రెండు నాటుదాం పదండి. మనం తెచ్చినది ఈ చెట్లే. ఇక్కడ ఒకటి ట్యాప్ కూడా ఉంది అందుబాటులో. సో అందుకని ఇక్కడ నాటడానికి అయితే మనం నిర్ణయించుకున్నాము. వాటర్ అనేది బాగుండాలి, అప్పుడే చెట్లు బతుకుతాయి.
వీడే పనోడు. ఇక్కడ అడవైన నాటకానికి పనోడు నువ్వే.
Yes, is Mister Perfect.
కొన్ని రోజుల కిందట వానలు ఉన్నాయి కదా, దానివల్ల పిచ్చి పిచ్చి మొక్కలు అయితే ఇక్కడ పెరిగినాయి. వాటినంతా ముందు పారతోటి క్లీన్ చేసుకుందాం, తర్వాత గుంతలు తీసుకుందాము. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మనం అదే పనిగా శ్రద్ధ తీసుకొని మరి పెంచాలనుకునే చెట్లు మాత్రం ఏపుగా పెరగవు. కానీ ఈ పిచ్చి మొక్కలు ఏంటో కానీ అసలు మనం పెంచకున్నా నాటకున్నా కానీ అసలు ఇత్తనాలు వేయకున్నా కానీ ఎట్లా పెరుగుతాయో తెలీదు, బాగా పెరుగుతాయి.
పనోడి గెటప్లో ఎంత న్యాచురల్గా ఉన్నారా.
తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
అబ్బో, పనోడాసంలో నువ్వే నాకన్నా బాగా కుదిరావుగా.
నేను నాటే ప్రతి చెట్టులో కూడా మా నాన్న ఇన్వాల్వ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆన్ స్క్రీన్ కనిపించకపోవచ్చు. ఒక చెట్టు నాటినాము, రెండో చెట్టు నాటే లోపల అయితే అక్కడ రాళ్ళు పడినాయి. ఉన్నట్టుండి సడన్గా నీళ్ళు కూడా రావట్లేదు. సరే అని చెప్పేసి ఇంకొక ట్యాప్ దగ్గరికి వెళ్ళేసి అయితే నీళ్లు తీసుకొని వస్తున్నాను.
మనం ఇక్కడ నాటాలని తీసుకొని వచ్చినది కేవలం 2 చెట్లు మాత్రమే నేను స్టార్టింగ్లో చెప్పినాను కదా. కానీ ఇక్కడ నాటే కన్నా ముందు రోజే నేను ఒకటి మామిడి చెట్టు అయితే నాటినాను.
మామిడి మొక్క అంటే గుర్తుకొచ్చింది. ఈ మామిడి మొక్కలు నేను బయట నుంచి తీసుకురాలేదు. ఇక్కడ కేవలం మీరు ఒకటే చూడొచ్చు. కానీ నేను ఇంకా 2 చెట్లు అయితే రీసెంట్గా నాటినాను. ఇవన్నీ మనం తిని పడేసినటువంటి టెంకాయల ద్వారా వచ్చినటువంటి మొక్కలు అనమాట. అదే పనిగా కేర్ తీసుకొని ఒక 2 మామిడి టెంకాయలు తీసుకొని చూసినాను, కానీ వాటికైతే ఎటువంటి మొలక రాలేదు. ఇవైతే అనుకోకుండా వచ్చినవి. ఇంతవరకు వీడియో చూసినారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
మనం
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. For more videos subscribe.